ఏ రాజకీయ పార్టీకైనా ఆ పార్టీ అధ్యక్షుడికైనా రెండు రకాల మద్దతుదారులు అయితే ఉంటారు. ఒకరు ఆయన ఏం చేసినా ఊకొట్టే బానిస మనస్తత్వం ఉండే, బానిస మనస్తత్వం అనాలా ఇంకొకటి అనాలా కానీ బట్ ఇదైతే కరెక్ట్ అవుతుంది ఏ పార్టీకైనా ఏ పార్టీ అధ్యక్షుడికైనా గుడ్డిగా కళ్ళు మూసుకుని మద్దతు ఇచ్చేవాళ్ళు. మరొక వైపు కాసింత ఇంటెలెక్చువల్స్ అనబడేవాళ్ళు, అంటే చైతన్యవంతమైనటువంటి సమాజంలో సమాజానికి సంబంధించిన మనుషులు, వాళ్ళు చేసే పనుల వల్ల మద్దతు ఇచ్చే రకం. ఇప్పుడు జనసేన పార్టీకి దాని అధ్యక్షుడికి ఈ రెండో రకం దాదాపు దూరం అయ్యే పరిస్థితి ఉంది. రోజు రోజుకు రోజు రోజుకు వాళ్ళు దూరం అవుతూ ఉన్నారు. కానీ బహుశా వాళ్ళు దూరం అవుతూ ఉంటే ఈ ఫస్ట్ రకం బానిస మనస్తత్వం అనే వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు ఏమైనా కనుక ఇంకా గట్టిగా మద్దతు ఇచ్చుకుంటూ పోతారని చెప్పి కాన్ఫిడెన్స్ ఆ పార్టీ అధ్యక్షుడికి ఉందేమో నాకైతే తెలియదు. కానీ బట్ రెండో రకం అయితే ఖచ్చితంగా దూరం అవుతూ ఉంది. కాసింత చైతన్యం ఉండి మంచి చెడు ఆలోచించగలిగే ఆ సెక్షన్ అయితే ఆ పార్టీకి దూరం అవుతుంది. కారణం లేకపోలేదు, ఆ పార్టీ అధ్యక్షుడు ఆయన నినాదం ఏంటో, ఆయన విశ్వసనీయత ఏంటో, ఎప్పుడు ఏ మాట మాట్లాడతారో, ఆ మాట మీద ఎక్కడ నిలబడి ఉంటారో, ఆయన చెప్పే మాటలకు చేతులకు సంబంధం లేకుండా వాళ్ళే ఇన్ని రోజులు ఆయన్ను ఏదో చేస్తారు అని చెప్పి అభిమానించిన వాళ్ళు కూడా, మద్దతు ఇచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు దూరం అయ్యే పరిస్థితి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన మరింతగా కూడా ఆ వర్గంలో పలుచనవుతూ వస్తూ ఉన్నారు, దీని మీద కమిట్మెంట్ లేకుండా. అండ్ అదే సమయంలోనే ఏదో ఉనికి కోసమో లేకుంటే నేను పెద్ద నాయకుడిని అని చెప్పి నిరూపించుకోవడం కోసమో అనవసరమైన విషయాలన్నీ పట్టుకొని ఈయన అబాసు పాలవుతూ ఉన్నారు. అప్పుడు బియ్యం అనే సీజ్ the ship అనే, బియ్యం ఎట్లా అక్రమ రవాణా జరుగుతుంది, దీని వెనకాల ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ వాళ్ళ మాఫియాలు వాళ్ళ మనుషులు ఏ విధంగా దీన్ని నడిపిస్తారని తెలియని అమాయకత్వమో లేకుంటే మరొకటి తెలియదు. కానీ ఇప్పుడు చంద్రబాబు గారికి తెలియదా బియ్యం అక్రమంగా రవాణా అవుతున్నాయా లేదా అని? సీజ్ the ship అనే ఆ మాట నందుకు ఉల్టా 11 కోట్లు ఫైన్ కట్టి షిప్ను వదలాల్సి వచ్చింది. దాని మీద ఏమైనా అయినా అది అయినా పైన ఏం పోలే, ఏమైనా అయినా పైన 33,000 మంది అమ్మాయిలను మిస్ అయ్యారు అని అప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారు? ప్రీతిబాయ్ ప్రీతిబాయ్ అని చెప్పి ఎగరేశారు జుట్టు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారు? ఆ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి సరస్వతి భూములను అక్కడికి పోయి కారు మీద కూర్చుండే ఇంకేదో సినిమాటిక్ స్టైల్స్ అన్నీ ఇచ్చా. అది చంద్రబాబు గారికి తెలియదా ఆ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన భూములు ఆ వ్యవహారాన్ని ఎట్లా అడ్డుకోవాలి, దాన్ని ఏమన్నా చేయొచ్చా చేయలేదా అని? ఆ ప్రయత్నాలన్నీ చేసి చేతగాక, అంటే చేతగాక ఇన్ the sense ఏమీ దొరక్క పక్కన పెట్టేశారు. మళ్ళీ ఈయన పోయి కారు ఎక్కి కారు మీద కూర్చొని ఫోటోలు దిగి సరస్వతి భూములని ఏమై అతిగతి ఏమీ లేకుండా పోయి. మళ్ళీసారి తిరుపతికి పోయి ఎర్రచందనం స్మగ్లర్ ఒక్కొక్కరిని కాళ్ళు ఇచ్చి కూర్చోబెడతాను అని. ఏంది కాళ్ళు ఇచ్చి కూర్చోబెట్టేది? చంద్రబాబు సార్కి తెలియదా ఏం జరుగుతుంది, దాని చుట్టూ వ్యవహారాలు ఏంటి, ఎవరు నడిపిస్తుంటారు ఏంటి అని? ఈయన బాయ్ ఏమైతే తర్వాత ఇది యథేచ్ఛగా సాగుతూ పోతూ ఉంటుంది. దాన్ని ఆయన ఏమైనా ఆపగలుగుతారా? అది ఇంపాసిబుల్, ఆయన ఆపలేరు.
ఆ తర్వాత మళ్ళీ బాయ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి భూములనే చంద్రబాబు గారికి తెలియదా? అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాని మీద ఏదో చేద్దామన్నారు, కానీ పాసిబుల్ కాలేదు. ఎందుకంటే అవి చాలా జెన్యూన్ ఉన్నాయి, పెద్దిరెడ్డి గారివే అని. చంద్రబాబు గారు ఊరుకుంటారా పెద్దిరెడ్డి గారి విషయంలో? ఏమైనా అటు ఇటు దొరికితే ఆయన ఊరుకోలే, సైలెంట్గానే ఉండిపోయారు. ఏదో నోటీసులని హడావిడి చేసి అవేవో న్యాయస్థానంలో నడుస్తూ ఉన్నాయి. ఈయన ఇంకా హెలికాప్టర్లో వీడియోలు తీసి కనుక్కున్నాడట అవి ఆక్రమించారు అని. ఇవన్నీ కనుక తనను అభిమానించే వాళ్ళ దగ్గర ఈయనను అబాసుపాలు చేస్తూ ఉన్నాయి. పాపం ఆ విషయం ఆయన తెలుసుకోలేకపోతున్నారు. అండ్ ఆయన అభిమానించే ఇంక ఫస్ట్ సెక్షన్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఆ సెక్షన్ ఎప్పటికీ తెలుసుకోలేదు. ఏదో లేక లేక ఎమ్మెల్యే అయ్యి ఒక మంత్రి అయ్యి, మంత్రి లేండి, ఉప ముఖ్యమంత్రి అంటే ఏదో ఆయన మునగ చెట్టుకి చంద్రబాబు గారు ఇచ్చిన ఒక హోదా మాత్రం, దానికి ఏముంటుంది. కానీ ఇప్పుడు దాన్ని ఏదో అధికారాన్ని అనుభవిస్తూ ఉన్నారు. కానీ ప్యారల్గా రాజకీయంగా వ్యక్తిగతంగా ఎంత పలుచనైపోతున్నారు, ఎంత అబాసుపాలైపోతున్నారు, జనాలు ఏమనుకుంటున్నారు, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నాలు కానీ వాళ్ళు చేయట్లే. ఏదో ఆయన మంత్రిగా ఉండే చిన్న చిన్న పనులు చేసినా కూడా దాన్ని సినిమాటిక్ స్టైల్లో ప్రచారం చేసుకొని మన మీద గొప్ప నాయకుడిగా ప్రచారం చేసుకుందామంటే కింద జనాలు ప్రతిదీ గమనిస్తూ ఉంటారు. ఏ విషయం మీద ఆయనకు నిలకడ ఉంది, ఏ విషయం మీద ఆయన ఒక విషయాన్ని సీరియస్గా తీసుకొని దాని మీద ముందుకెళ్ళారు. మరి ఇట్లాంటి పార్టీలు, ఇట్లాంటి నాయకులు ఎంతకాలం మనుగడ సాధించగలుగుతాయో. ఆ ఫస్ట్ సెక్షన్ ఉన్నారు కదా, సో వాళ్ళు ఆ ఫస్ట్ సెక్షన్ 4, 5, 6% అట్లనే ఉంటారు. దాన్ని మనం పట్టుకొని వేలాడొచ్చు అని చెప్పి అనుకున్న వాళ్ళు ఇటువంటి వాళ్ళకేమీ డోకా ఉండదులేండి అన్నది జనాల మాట కూడా.